Hi friends, welcome back to my channel Anubala. ఈరోజు రెసిపీ పెసరపప్పు బూరెలు. చాలా ఈజీ రెసిపీ. బెల్లము పెసరపప్పు హెల్దీ రెసిపీ కూడా. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వన్ కప్ పెసరపప్పు తీసుకోవాలి, త్రీ ఫోర్త్ కప్ బెల్లం తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు వన్ కప్ వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు దోశ పిండి రెడీగా చేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా షుగర్ వేస్తున్నాను. ఒకసారి బాగా షుగర్ అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెసరపప్పుని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మాడకుండా ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. చూడండి, పెసరపప్పు బాగా ఫ్రై అయింది కదా. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లము ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకొని బెల్లంలో బెల్లం అంతా కరిగించాలి. బెల్లం కరిగాక మనం రెడీ చేసుకున్న పౌడర్ని దీంట్లో వేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి. చూడండి, బెల్లం కూడా అంతా కరిగిపోతుంది. లో ఫ్లేమ్లోనే ఉంచి పౌడర్ వేస్తాం కదా, దీంట్లో బాగా కుక్ చేసుకోవాలి. పెసరపప్పుని కలుపుతూ ఉండాలి ఇలాగా. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. మొత్తం దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారనివ్వాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యే వరకు ఇలా చిన్న చిన్న రౌండ్స్గా చేసి పెట్టుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి రౌండ్గా. ఆయిల్ కూడా హీట్ అయింది కదా. ఇప్పుడు దోశ పిండి రెడీగా చేసుకున్నాం కదా మనము, దానిలో డిప్ చేసుకొని రౌండ్ ముద్దలు ఆయిల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి వీటిని. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా డిప్ చేసుకొని ఉండలు ఆయిల్లో వేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా. చాలా ఈజీగా ఉన్నాయి కదా, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయో కదా. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా అయితే సరిపోతుంది, కరెక్ట్గా కుక్ అవుతున్నట్టు. ఎంత బాగున్నాయో కదా. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అరటికాయతో బజ్జీ చేశానండి, చాలా బాగున్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు లోపల పిండి కుక్ అయిందో లేదో చూద్దాం ఒకసారి. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.